కోడళ్ల కోసం పరితపిస్తున్న పేరెంట్స్, అర్హత లేకున్నా అందలం ఎక్కుతున్న అమ్మాయిలు. కొడుక్కి ముప్పై ఏళ్లలోపు పెళ్లి కాకుంటే ఆజన్మ బ్రహ్మచారిగా ఉంటాడనే బెంగ తల్లిదండ్రులను పట్టి పీడిస్తుంది. ఎక్కడ చూసినా మహిళా జనాభా ఎక్కువైనా కూడా ముప్పై ఏళ్ల వరకు అమ్మాయిలు కూడా పెళ్లి ధ్యాస లేకుండా ఉద్యోగం వెలగబెడుతుండంతో పురుషాధిక్యత సమాజంలో ఆడవాళ్ల పెత్తనం పెరిగిపోయి పెళ్లి కాని ప్రసాదులు తాళిబొట్టు పట్టుకుని అమ్మాయి కోసం వెంపర్లాడంతో ఈ తరం అమ్మాయిలు చెట్టు ఎక్కి మరి పిల్లవాడి రెజ్యూమ్ చూసి పెదవి విరవడంతో ఒక అమ్మాయికి పది మంది నిష్పత్తి చొప్పున పెళ్లి చూపుల పరంపర కొనసాగుతూనే ఉంది. అబ్బాయిలు బెండకాయ ముదిరినట్టు ముదిరిపోతున్నా పెళ్లి జాడలేక విలవిలలాడిపోతున్నారు. అమ్మాయిల డిమాండ్ కన్నా ఆమెను కన్న పేరెంట్స్ కోరికలు చాంతాడు అంత ఉండడంతో పెళ్లి కొడుకులు క్యూ కడుతున్నారు. వాడికి పర్మినెంట్ జాబు ఉండాలి, ఒక ఐదెకరాల పొలం ఉండాలి, హైదరాబాద్లో కోటి రూపాయల అపార్ట్మెంట్ ఉండాలి, అమ్మాయి మెల్లో ఇరవై ఐదు తులాల బంగారం వేయాలి, పెద్ద వివాహ వేదికలో వెయ్యి మందికి భోజనం పెట్టాలి ఆన్న డిమాండ్ ముందు ఉంచడమే కాకుండా అమ్మాయి పెళ్లి అయ్యాక కూడా జాబ్ చేస్తే ఆ అమ్మాయి సంపాదన తల్లిదండ్రులకు చెందాలి ఆన్న ప్రధాన డిమాండ్లను తలవొగ్గి పెళ్లి పీటల మీదకు అమ్మాయి వచ్చే వరకు వణుకుతూ పెళ్లి పనులు చేసే మగ పెళ్లివారి బాధలు ఏ పగవాడికి కూడా వద్దు. ఒక్క తెలుగు రాష్ట్రాలలోనే కాదు, దేశం మొత్తం మీద అమ్మాయిల కోరికలు గుర్రాలు అయి పరిగెడుతుంటే భవిష్యత్ భారతంలో వివాహ వ్యవస్థ ఉంటుందా లేక సహజీవన వ్యవస్థగా మారిపోతుందా అనే భయం విద్యాధికులు, సంప్రదాయవాదులను పట్టుకుంది. ఎందుకంటే కాలేజీ దాటగానే ఉద్యోగం ఆఫర్ రావడంతో ఇరవై ఐదేళ్లకే అమ్మాయిలకు ముప్పై వేల ఉద్యోగం దొరకడం, మూడేళ్లలో అది రెట్టింపు కావడంతో సొంత కారు కావాల్సిన కాస్మెటిక్స్, మోడ్రన్ దుస్తులతో కార్పొరేటు కల్చర్లోకి వెళ్లిపోతున్న అమ్మాయిలు పెళ్లి ధ్యాస మరిచి రంగుల ప్రపంచంలో విహరిస్తూ ఆడింది ఆట పాడింది పాట జీవితం కొనసాగుతుంటే పెళ్లి మీద ధ్యాస ఎందుకుంటుంది? దానికి తోడు అమ్మాయిల కొలీగ్స్లలో ఇద్దరో ముగ్గురో డైవర్స్ కేసులు ఉంటే వాళ్ల ప్రభావం వీళ్ల మీద పడి పెళ్లి చేసుకుని వాడి చెప్పిన మాట వినే కన్నా సోలో లైఫ్ బెటర్ అనే అమ్మాయిల సైకాలజీ వల్ల పెళ్లిళ్లు అటు మగవారికి ఇటు ఆడవారికి సరియైన వయసులో జరగపోవడం, దానికి తోడు అబ్బాయి మంచివాడా చెడ్డవాడా అని తెలుసుకోవడానికి ఆర్నెల్లు సహజీవన యాత్రలు చేసి రావడంతో మోజు తీరి మరో ఎర్నర్ కోసం వెతుకుతున్న ఈ తరం యువతుల వల్ల వివాహ వ్యవస్థ పెద్ద కుదుపునకు లోనవుతుంది.
కులం చెడ్డ సుఖం దక్కాలనే పెద్దల మాట పెడచెవిన పెట్టి రంగు రూపు చూసి వాడి బుట్టలో పడి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని వాడు సకల కళా వల్లభుడు అని తెలుసుకుని అమ్మగారి ఇంటికి చేరుకుని లబోదిబోమంటే పోయిన మృదుత్వం వస్తుందా? ఇలా ముప్పై ఏళ్లు గడిచాక డబ్బున్నా ఏజ్ బార్ వాడు దొరికితే వాడితో నైనా సరిగా సంసారం చేస్తుందా అంటే అదీ లేదు. పిల్లలు పుడితే అందం ఎక్కడ మసి బారుతుందో అని ముప్పై ఐదేళ్ల వరకు పిల్లలు కనకుండా టాబ్లెట్లు మింగే అమ్మాయిల అతి ప్రవర్తన వల్ల మనవలు మనవరాళ్లు కావాలనుకునే పేరెంట్స్ ఆశలు అడియాసలు అయిపోతున్నాయి. రెండువేల ఇరవై నాలుగులో యువతుల పెళ్లి సందడి ముప్పై ఏళ్లు దాటుతుంది అంటే అమ్మాయిల్లో పెళ్లి ధ్యాస కన్నా సంపాదన ధ్యాస ఎక్కువగా ఉందనే విషయానికి తేట తెల్లమవుతుంది. ఏ వయసులో ఆ వయసు ముచ్చట తీరాలని పెద్దలు ఊరికే అనలేదు. అది లేకే నేటి పిల్లల పెళ్లిళ్లు ఆలస్యం అవుతున్నాయి. ఎంత మంచి ముహూర్తం పెట్టినా కూడా పెళ్లిళ్లు మూడు నాళ్ల ముచ్చటగా కావడానికి ఆడపిల్లల తండ్రులు మొదటి కారణం కాగా, పిల్లవాడు సెటిల్ కాలేదు అని అబ్బాయి ఆదాయంపై ఆశలు పెంచుకున్న తల్లిదండ్రులు రెండో కారణం. ముప్పై ఏళ్ల వరకు మహా అయితే అదా చేసుకుంటే యాభై లక్షలు ఉంటాయి కాబోలు. కోటి ఆశలతో తల్లిదండ్రులు ఉంటే ఆ కోటి వచ్చేసరికి నెత్తిమీద జుట్టు ఊడిపోతూ లేక చిక్కి శల్యమైన పోరన్ని ఏ పిల్ల పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తుంది? ఆడపిల్లలు అందరూ మహేష్ బాబు లాంటి అబ్బాయి ఆయనలా ఆడికారు ఉండాలని కోరుకోవడంలో తప్పులేదు. కాని అలాంటి వరుడు వేటలో ఉన్నా ఎంపిక అయ్యేసరికి ఈడు పోయి అనాకారి దొరికితే వాళ్ల ఆశలు అడి యాసలు అయి పెళ్ళైన ఏడాదికే కోర్టు మెట్లు ఎక్కుతూ డైవర్స్ ఆట మొదలు పెడుతున్నారు. ఇక పవిత్ర భారతదేశంలో ఇప్పుడు అత్తల ఆరళ్ల కన్నా కోడళ్ల ఆరాళ్లు ఎక్కువవుతున్నాయి. పెళ్లైన ఆర్నేళ్లకే వేరు కాపురం పెట్టి అత్తమామలు రాకుండా సూటిపోటి మాటలు అంటూ దూరం పెడుతున్న వనితల అతి ప్రవర్తన వల్ల కుటుంబ వ్యవస్థ బీటలు వారిపోయింది. వృద్ధాప్య అంలో కొడుకు కన్నా ఇంటి ముందు శునకం పెంచుకోవడం బెటర్ అనే మైండ్ సెట్లో ఓల్డేజ్ పేరెంట్స్ ఉంటున్నారు. పొరపాటున ఆడపిల్లల కన్న తల్లిదండ్రులు కూడా అటు అల్లుని పంచన చేరలేక, చేరినా కూడా అక్కడ అడ్జస్ట్ కాలేక మానసిక వేదనతో కుమిలిపోతున్నారు. ఇక ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఉన్న ఇంట్లో పేరెంట్స్ బాధ వర్ణనాతీతం. ఆస్తుల పంచాయతీలు ఒకవైపు, ఆదరణ లేక వృద్ధ పక్షులు ఒకరికి ఒకరై ఓదార్చుకుంటూ దేవుడు ఎప్పుడు తీసుకు వెళ్తాడా అని ఎదిరిచూస్తున్నారు. పదేళ్లు ఎత్తుకుని కాలికి ముళ్ళు అంటకుండా పెంచిన పిల్లలు సంపాదన పరులు అయ్యాక తల్లిదండ్రులకు మంచి చెప్పులు కూడా కొనివ్వని దౌర్భాగ్య పరిస్థితి నేడు కనబడుతుంది. నాలుగు రోజులు పెద్ద కొడుకు, నాలుగు రోజులు బిడ్డ దగ్గర ఉంటే వాళ్లకేం తోడి పెడుతున్నారని కొడుకు కోడళ్ల వేధింపులతో ఒంటరి జీవనంలో ఇమడలేక అటు పిల్లలు ఆదరణ కోల్పోయి కళ్ల వెంట ధారగా కన్నీళ్లు కారుస్తూ ఎవరూ ముందు పోయినా మరొకరికి కష్టం అని భార్యభర్తలు ఒకరికొకరం ఉన్నామని ధైర్యం చెప్పుకుంటూ జీవనం వెళ్లబోస్తున్నారు. చాలా మంది అత్తమామలు కొడుకు కోడలు నుండి ఆదరణ ఆప్యాయత కోరుకుంటారు. చాలా సందర్భాలలో వాళ్లకు అది దూరం అవుతుంది. మన ఆధునిక సమాజంలో అత్తమామలు అడ్జస్ట్ కాలేకపోతున్నారు. ఇది చాదస్తం అనే కన్నా ప్రేమ ఎక్కువవడం అంటే కరెక్ట్. భారతదేశంలోని కొంతమంది కోడళ్లు ఎదుర్కొంటున్న మానసిక, ఆర్థిక సమస్యలు దీనివల్లే తలెత్తుతున్నాయి. అత్త పెత్తనం కోడలు సహించదు. తన కోడలు తన చెప్పు చేతల్లో ఉండాలని కోరుకుంటున్న తల్లి, తన కూతురు మాత్రం స్వేచ్ఛలేదు అని ఆరాటపడుతుంది. మహిళల్లో ఈ ద్వంద్వ వైఖరి వల్లే కోడళ్లు శాడిస్టులుగా తయారవుతున్నారు. అత్తమామలతో జీవించడం వాళ్లకు పెద్ద సవాళ్లుగా అనిపిస్తుంది. ఈ తప్పుడు భావాలు అనాదిగా ఉంటూనే ఉన్నాయి. కోడలు బిడ్డ కాదు, అల్లుడు కొడుకు కాదు అనే మైండ్ సెట్ ఇంకా వందేళ్లు అయినా మారేట్టు లేదు. అత్తగారు, కోడలు మధ్య సంబంధం నిజానికి అందంగా ఉండాలి. కాని తరచుగా వారి మధ్య ఘర్షణ వాతావరణం, ఆధిపత్య పోరాటం కొనసాగుతూనే ఉంటుంది. ఈ తప్పుడు భావాలు ఇద్దరి మధ్య మంచితనాన్ని నాశనం చేస్తున్నాయి. బహుశా అత్తమామల జోక్యం, కొడుకుపై పెత్తనం వల్ల తాను స్వాతంత్ర్యం కోల్పోతున్నాననే అభద్రత భావంలో కోడలు ఉంటుంది. ఆ భయాలను ఆమె తల్లిదండ్రులు ఎక్కువ చేయడం వల్ల ఇంట్లో అశాంతి ఎక్కువవుతుంది. తన కుమార్తె తన అత్తమామలతో సుఖంగా జీవించాలని కోరుకునే తల్లిదండ్రులు ఉంటే ఇలాంటి అపశృతులు రావు. కూతురికి ఒక న్యాయం, కోడలికి ఒక న్యాయం ఉండాలని కోరుకోవడం వల్లే అశాంతి. ఒక కోడలు మరియు ఆమె అత్తగారి మధ్య ఏర్పడే సమస్యలు పోటీ పడుతుంటాయి. ఇది వివాహ వ్యవస్థలో చాలా సమస్యలను కలిగిస్తుంది. తల్లి మరియు భార్య ఇద్దరి మధ్య కొడుకు నలిగిపోతాడు. తల్లికన్నా పెళ్ళమే బెల్లం అనుకున్న మరుక్షణం కొడుకు ఇంటి వైపు తల్లి చూడదు. అటు తల్లి ఇటు పెళ్ళాం మధ్య మానసిక వేదనకు గురయ్యే పుత్రరత్నాలు కూడా కోకొల్లలు. ఈ ఇంటికి నేను మొదటి కోడలును అనే ఇగో తల్లిలో బలంగా ఉంటుంది. ముప్పై ఐదు సంవత్సరాలకు క్రితం ఈ ఇంటి పరువును నిలబెట్టాను. అలా నువ్వు అణిగి మణిగి ఉండాలని అత్త కోరుకోవడంలో తప్పులేదు. కాని ఆనాటి అత్తలు వేరు, ఈనాటి కోడళ్లు వేరు. ఆనాటి అత్తలకు కావాల్సిన ఆస్తి ఉండేది. దానిని చూసుకోవడానికి కోడలుకు ఇంటి బాధ్యత అప్పగించేది. అయినా ఆనాటి అత్తకోడళ్లు మధ్య కూడా అభిప్రాయ భేదాలు ఉండేవి. ఇంటి నిండా పనిమనుషులు ఉన్నారు కాబట్టి ఇంటి గుట్టు బయట పడలేదు. ఇప్పుడు అలా కాదు, కోడళ్లు సంపాదన పరులు అయ్యారు. అత్త కొంగు పట్టుకు తిరగాలి అంటే ఏ కోడలు ముందుకు రాదు. ఇప్పుడు కట్న కానుకల కన్నా స్వేచ్ఛ జీవితం కోరుకుంటున్న ఈ తరం జంటల వల్ల మానవ సంబంధాలు, ఆప్యాయతలు గంగలో కలిసిపోయాయి. మనవలతో అడుకునివ్వని కోడళ్లు, ఆతి గారాబం చేయవద్దని చెప్పే కొడుకుల వల్ల తాత, మనవలు ఆత్మీయత మసిబారిపోయింది.
కొత్తగా పెళ్లైన వధువులు తమకు ఇష్టమైన దుస్తులను ధరించడానికి లేదా వారి తల్లిదండ్రులను ఎప్పుడు తన దగ్గరకు వచ్చి పోతుండాలి అని కోరుకుంటుంది తప్ప అత్త మామలను ఆదరించాలని అనుకోకపోవడం వల్లే అత్త కోడళ్ల మధ్య బాగా గ్యాప్ పెరిగిపోతుంది. ఒకవేళ కొడుకు ఇంటికి వెళితే ఆలస్యంగా నిద్రలేచిన కోడలు, చెప్పులు వేసుకుని ఇంట్లో తిరిగే కోడలు, పూజలు పునస్కారాలు లేకుండా స్నానం ఆచరించకుండానే వంటింట్లో దోసెలు వేసే కోడళ్ల పనితీరు, వంట బట్టలేక ఏదైనా మాట అత్తగారు అంటే తాను స్వేచ్ఛలేని పంజరంలో చిలుకను అయ్యాయని ఏడుస్తూ బెడ్రూంలో అలక పాన్పు ఎక్కుతున్నా సుందరాంగి మాటలు విని తల్లిపై కోపగిస్తున్న కొడుకుల ప్రవర్తన వల్ల కూడా ఉమ్మడి కుటుంబ వ్యవస్థ బీటలు వారిపోతుంది. అత్తమామలు కొడుకు ఇంటికి వస్తే హై సెక్యూరిటీ జైలులో బంధించినట్టు కోడలు ఫీలు అవుతుంది.